వల్లభనేని వంశీ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అయితే జైల్లో కూడా ఆయనకి నరకం కనిపిస్తుందా? వాస్తవానికి జైలు అంటేనే ఇంట్లో ఉన్నట్టు అన్ని సౌకర్యాలు ఉండవు. కాకపోతే వీళ్ళకి ఒక మాజీ ఎమ్మెల్యే కాబట్టి వీళ్ళకి కొంత ఒక హోదా ఉంటుంది, ఒక విఐ విఐపి హోదా, ఒక స్పెషల్ బ్యారక్ ఇస్తారు. అయితే అందులో కూడా కోర్టు పర్మిషన్ ఇస్తే కోర్టు అనుమతులతో కొన్ని వెసులుబాట్లు, కొన్ని సౌకర్యాలు కల్పించవచ్చు. ఇప్పుడు వల్లభనేని వంశీకి జైల్లో అంటే కంచం మంచం రెండు కావాలి. అంటే కంచం అంటే భోజనం, ఇంటి ఫుడ్, అలాగే పడుకోవడానికి మంచం కావాలి. ఒక సిమెంట్ దిమ్మ ఏదో ఉంది, దాని మీద పడుకుంటున్నారట. పైగా ఆయనకి అనారోగ్యంగా ఉంది అని చెప్పి ఆయన భార్య కూడా చెబుతున్న నేపథ్యంలో ప్రత్యేక మంచానికి అనుమతించండి, అలాగే ఇంటి భోజనానికి అనుమతించండి అంటూ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. కాకపోతే ఆయనకి ఇంకా అంటే కోర్టు అనుమతి అయితే ఇంకా లభించలేదు. అప్పటి వరకు ఆయనకి కాస్తంత ఇబ్బందిగానే ఉంటుంది. అంటే ఆ రెండు లేకపోవడం అనేది, ఆ రెండు ఉంటే కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వచ్చు బెయిల్ వచ్చే వరకు. బెయిల్ కోసం కూడా అప్లై చేశారు, కాకపోతే ఇంకా బెయిల్ మంజూరు కాని నేపథ్యంలో, అలాగే ఇంకా రిమాండ్ పొడిగించాలి అని చెప్పి ఒక పక్క అడుగుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుంది? ఏది ఏమైనా జైల్లో ఉండడం అంటేనే ఒక అతిపెద్ద ఇబ్బంది, ఒక రకంగా అసౌకర్యం. జైల్లో అందుకే ఉంచుతారు. ఈ జైలుకు ఇంకొకసారి వెళ్ళకూడదురా బాబు అనే ఆలోచన, ఇంకొకసారి ఎలాంటి తప్పులు చేయకూడదని ఖైదీల్లో ఒక మార్పు రావడం కోసం తీసుకెళ్లి జైల్లో పెడతారు. అది విఐపీలైనా మామూలు వ్యక్తులైనా. కాకపోతే వీళ్ళకి ఒక ప్రత్యేక వెసులుబాట్లు కల్పించే అవకాశం ఉంది కాబట్టి చట్టం ప్రకారం కోర్టు అనుమతిస్తే ఖచ్చితంగా ఆ రెండు వస్తాయి. ఇప్పుడు ఆ రెండు అవసరం లేదంటే ఆయన ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.